Pan India star Prabhas, K G F చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబోలో తెరకెక్కిన సలార్ సినిమాపై మొదటి నుంచి భారీ అంచనాలున్నాయి. విడుదలైన రెండు ట్రైలర్లు ఆ అంచనాలను ఆకాశానికి ఎత్తేశాయి. అంచనాలకు తగ్గట్టే ప్రీ బుకింగ్స్ విషయంలో ప్రపంచవ్యాప్తంగా సలార్ రికార్డులు క్రియేట్ చేస్తుంది. ఓవర్సీస్లో ఇప్పటికే వన్ మిలియన్కు పైగా ప్రీ బుకింగ్స్ను నమోదు చేసింది సలార్. పాత రికార్డులను తుడిచిపెట్టేసింది. తెలుగునాట నిన్నటి నుంచి ప్రీ బుకింగ్స్ మొదలయ్యాయి. మొదలైన కొన్ని గంటల్లోనే సైట్ క్రాష్ అయ్యేంతలా టికెట్లు అమ్ముడైపోయాయి. సలార్ సినిమా శుక్రవారం Telugu, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదల కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా సలార్ టీం ప్రభాస్, ప్రశాంత్ నీల్, పృథ్వీరాజ్ సుకుమారన్లు ఓ ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. అది కూడా భారతీయ దర్శక దిగ్గజం రాజమౌళికి ఇవ్వడం విశేషం. ఇక ఈ ఇంటర్వ్యూలో చిత్ర దర్శకుడు ప్రశాంత్ నీల్ మాట్లాడుతూ, Salaar cinema pure drama cinema, కానీ కొన్ని కారణాల వల్ల ట్రైలర్తో అది చూపించలేకపోయాం. ట్రైలర్ చూసి ఇదొక యాక్షన్ మూవీ అని పొరపడి ఉండొచ్చు, కానీ కాదు. ఇందులో అనవసరమైన ఎలివేషన్స్, పాటలు కానీ ఉండవు. ఈసారి నాకు చాలా భయంగా ఉంది. నా ముందు మూడు సినిమాలు రిలీజ్కు ముందు నాకు నచ్చలేదు, కానీ ఇది నచ్చింది, అందుకే భయంగా ఉంది అని అన్నారు. దీంతో ప్రశాంత్ నీల్ సలార్ విషయంలో భయపడుతున్నారని నెటిజన్స్ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. గతంలో తెరకెక్కించిన మూడు సినిమాలు రిలీజ్కి ముందు నచ్చలేదు కాబట్టి హిట్ అయ్యాయని, సలార్ రిలీజ్కి ముందు నచ్చింది కాబట్టి రిజల్ట్పై ప్రశాంత్ నీల్కి భయం పట్టుకుందని అంటున్నారు. కేజీఎఫ్ సినిమాల్లో ఎలివేషన్ సీన్లు ఉన్నాయి కాబట్టే హిట్ అయిందని, సలార్లో ఎలివేషన్ సీన్స్ లేవు కాబట్టి ప్రశాంత్ భయపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఫ్యాన్స్ మాత్రం అలాంటిదేం జరగదని, బొమ్మ బ్లాక్ బాస్టర్ అని అంటున్నారు. ప్రశాంత్ అంటున్నట్లు సలార్ సెంటిమెంటల్ మూవీ అయినా సినిమా మొత్తంలో ప్రభాస్ ఎలివేషన్ సీన్లు రెండు మూడు ఉన్నా చాలు, సలార్ సూపర్ హిట్ అవుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. కాగా సలార్ టీం ప్రమోషన్ల విషయాన్ని చాలా లైట్ తీసుకుంది. ఇప్పటి వరకు సినిమా నుంచి ఓ పాట, రెండు ట్రైలర్లు, ఓ ఇంటర్వ్యూ మాత్రమే వచ్చాయి. హోంబులే ఫిలిమ్స్ కేవలం ప్రభాస్, ప్రశాంత్ నీల్ స్టామినాను నమ్ముకొని సలార్ను విడుదల చేస్తోంది. కటౌట్ ఉన్నోళ్లకు ప్రమోషన్లు అవసరం లేదని ఫ్యాన్స్ కూడా ధీమాగా ఉన్నారు. మరి సలార్ ఎలాంటి రికార్డులను క్రియేట్ చేయబోతుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.